ఇంటి బయటున్న దండెం మీద anamika బట్టలు వేస్తూ ఉంటుంది. అప్పుడే రాధిక రెండు కుండలు పట్టుకుని అక్కడికొచ్చింది.
ఇదేమిటే రాధిక, ఇప్పుడు ఏకంగా రెండు కుండలు పట్టుకొనొచ్చావు? నీళ్ల కోసమేనా? అవునే, నీళ్ల కోసమే. గంట నుంచి చూస్తున్నాను, నీళ్లు తీసుకెళ్తూనే ఉన్నావు. అసలు ఈ నీళ్ళన్నిటిని నువ్వేం చేస్తున్నావే? ఇద్దరు పిల్లలున్న నీకు పెళ్ళై ఏడాదైనా నా బాధ ఏం తెలుస్తుంది చెప్పవే. నువ్వు చెప్తే కదా నాకు తెలుస్తుంది. నువ్వు చెప్పకపోతే నాకేం తెలుస్తుంది? ఉంది నువ్వు, మీ ఆయన, మీ అత్త మామయ్య ఎలాగో పెద్దవాడి దగ్గర ఉంటున్నారు. ఇంతలా నీళ్లు తీసుకెళ్ళి ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నావా ఏంటి? చాలే జోకులు. ఇప్పుడు మనం ఎక్కడున్నామో నీకు అర్థమవుతుందా? మా ఇంటి బయట నేను బట్టలతో ఉన్నాను, నువ్వు కుండలతో ఉన్నావు. అబ్బబ్బబ్బా, నా ఉద్దేశం అది కాదే. ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నామని. ఇంకే కాలం? ఎండాకాలం కదా. ఈ ఎండకు ఎంతలా కడిగినా ముఖం నల్లబడుతుంది, పెదాలు వాడిపోతున్నాయి, కళ్ళు మండిపోతున్నాయి
అని రాధిక ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా మాట మధ్యలో anamika కల్పించుకుంటుంది.
ఎండకి ముఖం నల్లబడుతుందని, కళ్ళు మండిపోతున్నాయని, పెదాలు వాడిపోతున్నాయని గంట గంటకి స్నానం చేస్తున్నావా ఏంటే? అవునే anamika, summer లోషన్స్ ఏవో ఉంటాయి కదా, వాటిని కొనుక్కొని రాసుకోవచ్చు కదా. నీకున్న ప్రతి ప్రాబ్లం తీరిపోతుందిగా. ఎంత రాసుకున్నా తడారిపోతున్నాయే. అప్పుడేం చేయాలి? ఏదైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళి నీ సమస్యని చెప్పుకొని అందుకు తగిన విధంగా చేయించుకోవాలి కదా. బ్యూటీ పార్లరా? వామో, అంతేసి డబ్బులు నేను ఎక్కడి నుండి తీసుకురావాలే? మా ఆయన చేసే క్లర్క్ జాబ్కి వచ్చేదే అంతంత మాత్రం. అవన్నీ తీసుకొచ్చి బ్యూటీ పార్లర్కి పెడితే ఇంకా మేమెలా బ్రతకాలి? పుట్టబోయే పిల్లల కోసం పొదుపెలా చేయాలి? 1,00,000 రూపాయల చిట్టికి కట్టాల్సిన డబ్బులు నేను ఎక్కడి నుండి తీసుకురావాలి? అందుకని మా బావిలో ఉన్న నీళ్ళన్నిటినీ ఖాళీ చేద్దామని ఫిక్స్ అయిపోయావా ఏంటి? అలా కాదులేవే, నువ్వన్నట్టు ఏదైనా బ్యూటీ పార్లర్లో తక్కువ డబ్బులకి ఎవరైనా మేకప్ చేసేవాళ్ళు ఉంటే బాగుండు. ఖచ్చితంగా మేకప్ చేసుకునేదాన్ని
అని చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుంచి రాధిక వెళ్ళిపోతుంది. anamika ఇంట్లోకొచ్చింది. ఇంట్లో ఉన్న శారద కోపంగా అనామికాని చూస్తూ ఉంటుంది. anamika అత్తగారు శారద చూపుల్ని అర్థం చేసుకుని తలదించుకుంటుంది.
ఆ రాధికతో అంతలా ఏం మాట్లాడుతున్నావే? ఏం లేదత్తయ్య, కుండ మీద కుండ అంటూ నీళ్లు చాలా తీసుకెళ్తుంది కదా, ఎందుకని అడుగుతున్నాను అంతే. తీసుకెళ్ళి నీళ్ళు నమ్ముకుంటుంది, లేదంటే స్నానం చేసుకుంటుంది. అది కాకపోతే ఇంట్లో స్విమ్మింగ్ పూల్ కట్టుకుని ఈత కొడుతుంది. అవన్నీ మనకెందుకు anamika చెప్పు. తప్పైపోయింది అత్తయ్య, ఇంకెప్పుడు రాధికని నీళ్ళ గురించి మాత్రం అడగను.
ఇంట్లో నీకు పని తక్కువ ఉంది కాబట్టేగా ఎట్టా నువ్వు తీరిగ్గా మాట్లాడుతున్నావు. బయట పని ఇంటి పని చేస్తే అప్పుడు తెలిసిద్ది నీకు. ఆ అన్నం కూర వండడం, 2-3 గిన్నెలు తోమడం, 4-5 బట్టలు పిండడం, నేను ఇంట్లో లేనప్పుడు టీవీ సీరియల్స్ చూడడం, ఇదేగా నువ్వు చేసే మహా గొప్ప పని. అవునత్తయ్య.
అని anamika అనగానే శారదకి ఇంకా చాలా కోపమొచ్చేసింది.
నిన్ను
అని అంటూ కొట్టడానికి చేతినెత్తింది. సరిగ్గా అప్పుడే పిల్లలు హరీషు భవ్యలు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తారు.
నానమ్మ
అని పిలవగానే శారద నవ్వుతూ చేతిని దించేస్తుంది.
నానమ్మ, బయట ఆడుకొని అలసిపోయాం, స్నానం చేపించి అన్నం తినిపించు. నేను పని మీద బజారుకి వెళ్ళే పనుంది మానవరాలా. ఇప్పుడు నీకు మీ మమ్మీ స్నానం చేపిస్తుంది, అన్నం తినిపిస్తుందిలే. లేదు లేదు, నాకైతే స్నానం నువ్వే చేయించాలి నానమ్మ. అది కాదు తల్లి, నేను చెప్పేది ఒకసారి వినవే. నువ్వెన్ని చెప్పినా నేను వినను నానమ్మ. నాకైతే స్నానం నువ్వే చేయించాలి, అన్నం కూడా నువ్వే తినిపించాలి, కథలు కూడా నువ్వే చెప్పాలి
అని భవ్య మారం చేస్తుంది. అది చూసి anamika తనలో తాను,
ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవడం మంచిది. పిల్లలో మీ అమ్మ వెళ్ళిపోతుందే, మీరు కూడా వెళ్ళండి, స్నానం చేపిత్తది
అని శారద ఎంత చెప్పినా హరీషు భవ్య వినిపించుకోరు. ఇక చేసేదేమీ లేక పిల్లల్ని తీసుకుని పెరట్లో ఉన్న బావి వైపు వెళ్తుంది. ఇక ఆ రోజు రాత్రి బెడ్రూంలో రమేష్ వచ్చాడు. కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్న anamika కనబడింది. anamika, మళ్ళీ అమ్మేదైనా అందా?
అత్తయ్య అనలేదంటే సంతోషపడాలి కానీ అంటే బాధెందుకు చెప్పండి.
నీ మాటల్లోనే తెలిసిపోతుంది. ఏమైంది anamika?
కోడలు ఇంట్లో ఎంత పని చేసినా అత్తల కంటికి ఎందుకు కనపడదో ఏమో. వాళ్ళ కంటికి తినడం, పడుకోవడం, టీవీ చూడడం లాంటివే కనిపిస్తాయి. వంట చేయడం, బాక్సులు కట్టడం, బట్టలు వాష్ చేయడం, గిన్నెలు తోమడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద పనుల లిస్టే తయారవుతుంది.
ఈ తలనొప్పి రోజు ఉండేదే కదాను.
బయటికి ఏదైనా పని చేసి సంపాదించమని అత్తయ్య ఎప్పటి నుంచో అంటుందని మీతో నేను చెబుతూనే ఉన్నాను కదా.
అవుననామిక, కానీ ఏం పని చేస్తావు?
నేను అప్పుడప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి నేర్చుకున్న దానితో ఒక పార్లర్ పెట్టుకుంటానండి.
బ్యూటీ పార్లరా? అమ్మ డబ్బులివ్వదు.
చెట్టు కింద ప్లీడర్లా చెట్టు కింద beauty parlour పెట్టుకుంటాను. ఎలాగో ఇది సమ్మరే కదా, ఫేస్ పెదాలు వాడిపోకుండా ఉండేలా మేకప్ చేస్తాను.
మంచి ఆలోచన anamika, బెస్ట్ ఆఫ్ లక్. ఇక నేను పడుకుంటాను అని చెప్పి రమేష్ ఆ రాత్రికి పడుకుంటాడు. anamika ఆలోచనలతో అలా ఉండిపోతుంది. మరుసటి రోజున రోడ్డు మీద పక్కపక్కన ఉన్న రెండు చెట్లని మావగారు ప్రసాదు, కోడలు anamika చూస్తూ ఉంటారు.
ఎలా ఉంది మావయ్య?
నీకొచ్చిన ఐడియా, నువ్వు చేస్తానన్న పని, నువ్వు చెప్పిన విధానం అన్నీ బావున్నాయి కోళ్ళ. అందుకు నిన్ను మనసారా అభినందిస్తున్నాను అని మావగారు చెప్పగానే anamika సంతోషపడింది.
Thank you మావయ్య.
కానీ కోళ్ళ, నాకు సందేహం కూడా ఉందమ్మా.
ఏమాత్రం ఆలోచించకుండా అడగండి మావయ్య.
ఇంత ఎండలో ఇట్ట రోడ్డు మీద beauty parlour పెడితే వ్యాపారం సాగుతుందంటావా? నాకెందుకో వ్యాపారం సాగుతుందా లేదా అని సందేహంగా ఉందమ్మా.
తప్పకుండా అవుతుంది మావయ్య, నాకైతే ఆ నమ్మకం ఉంది. ఇంతకుముందు చెప్పాను కదా మావయ్య మీకు ఈ విషయాలన్నీ.
అవును తల్లి, చెప్పావు, నాకు బాగా గుర్తుంది. summer లో చాలామందికి ముఖం మాడిపోతుంది, నల్లగా అవుతుంది, వాడిపోతుంది, కళ్ళు మండుతూ ఉంటాయి, పెదాలు ఎండిపోతాయి, కాళ్ళు చేతుల గోర్లు పెరిగి ఇబ్బంది కలిగిస్తాయి. ఇట్టా చెప్పుకుంటూ పోతే నువ్వు చెప్పిన లిస్టు చాలా పెద్దగే ఉందిలే.
అవును మావయ్య, చాలా తక్కువ డబ్బులకి మనం చెప్పినవన్నీ చేస్తే చాలామంది వస్తారు మావయ్య. డబ్బులు కూడా బాగానే వస్తాయి.
అది సరే తల్లి, ఇంత ఎండలో beauty parlour పెడతానని చెప్తున్నావు. లాభ నష్టాలు పక్కన పెడితే సొంత తండ్రిలా నన్ను చూసుకుంటున్నావు కోళ్ళ. ఇప్పుడు నీకు ఎంత డబ్బు కావాలో చెప్తే నేను సాయంత్రానికల్లా సర్దుబాటయ్యేలా చూస్తాను
అలాగే మావయ్య.
అని చెప్పి తను ముందే రాసి పెట్టుకున్న లిస్టుని ప్రసాద్కిస్తుంది. ఆ లిస్టు చూసి, సరేనమ్మా కోళ్ళ, సాయంత్రం వరకు డబ్బులు సర్దుబాటు చేస్తానులే, నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళు, మీ అత్తయ్య ఆమోదముద్ర కూడా తీసుకో ఈ పనికి
సరే మావయ్య.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాద్ కూడా తన పనికి తాను వెళ్ళిపోతాడు. మరుసటి రోజున అందరూ కలిసి రెండు చెట్ల దగ్గరికి వస్తారు. రెండు చెట్లని కలుపుతూ పెద్ద అద్దం పెట్టింది anamika. ఒక beauty parlour చైర్ కూడా వేసింది. summer స్పెషల్ ఆఫర్, తక్కువ ధరలకే facial, threading, pedicure, hair washing, manicure లాంటివి చేయబడును అని బోర్డు పెట్టింది. శారద పూజ చేసి కొబ్బరికాయ కొట్టింది.
చూడుకోళ్ళ, అత్తా కోడళ్ళ మాటలు, గొడవలు, అల్లర్లు ప్రతి ఇంట్లో ఉన్నట్టే మన ఇంట్లో కూడా ఉన్నాయి, ఉంటాయి కూడా. అవి వేరు, చిన్నదో పెద్దదో ఒక వ్యాపారంలో పెట్టుకున్నావు, బాగా చేసుకో. డబ్బుల విషయంలో మాత్రం కరెక్ట్గా ఉండు, అరువు మాత్రం పెట్టబాక. అలాగే అత్తయ్య, ముందుగా మీరే బోని చేయండి
అని చెప్పగానే శారద ఆ కుర్చీలో కూర్చుంటుంది.
ఇప్పుడు మిమ్మల్ని ఎలా తయారు చేయమంటారత్తయ్య? నన్ను గనక మీ మావయ్య చూడగానే పడిపోవాలంతే.
ఓహో, ఇక నుంచి రాత్రి కాకుండా పగలు కూడా పడిపోవాలన్నమాట అని ప్రసాద్ పకపకా నవ్వుతాడు. శారద ప్రసాద్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. anamika శారదకి summer లోషన్ రాస్తుంది. అయ్యాక శారద దగ్గర డబ్బులు తీసుకుంటుంది. anamika సంతోషపడుతుంది. అక్కడి నుంచి శారదతో కలిసి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. anamika చెట్టు కింద పెట్టిన బ్యూటీ పార్లర్ని రాధిక చూస్తుంది. పట్టరాని సంతోషంతో anamika దగ్గరికి వెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చుంటుంది. అప్పుడు anamika తన స్నేహితురాలు రాధికతో ఇలా అంటుంది.
రాధిక, సంతోషపడుతూ బాగానే కూర్చున్నావు, కానీ డబ్బులు మాత్రం ఇవ్వాలి. నువ్వు చెప్పినవి చెయ్యి anamika, నీకు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే వెళ్తాను. నేను నిన్నమ్మను.
కావాలంటే చూడు, నా దగ్గర డబ్బులున్నాయి
అని చెప్పి రాధిక తన దగ్గర ఉన్న డబ్బుల్ని అనామికకి చూపిస్తుంది. అప్పుడు anamika రాధిక కోరుకున్నట్టుగానే facial, threading, pedicure, hair wash, manicure లాంటి సర్వీసులన్నీ ఆ చెట్టు కింద తాను పెట్టిన బ్యూటీ పార్లర్లోనే చేస్తుంది. అలా anamika డబ్బులు సంపాదిస్తూ ఇంటి పని వంట పని చేసుకుంటూ అత్తగారు శారద మెప్పుని కూడా పొందుతుంది. ఇంట్లో ఖాళీగా ఉండటం ఇష్టం లేని ఎంతోమంది గృహిణులు అనామికాని ఇన్స్పిరేషన్గా తీసుకొని తాము చెయ్యాలనుకుంటున్న పనిని, చెయ్యాలనుకుంటున్న ఆలోచనల్ని ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళ సమ్మతితో ఒక్కడుగు ధైర్యంగా ముందుకేసి తమ ఆలోచనల్ని కార్యరూపం దాల్చేలా చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విజయవంతమవుతారు. ఉదయం సమయం 7:30 గంటలు. పిల్లలు హరీషు భవ్యలకి హాఫ్ డే స్కూల్స్ కావటంతో ఇద్దరూ రెడీ అయ్యి బయటకొచ్చారు.
అన్నయ్య, ఈరోజు మనతో స్కూల్కి ఎవరూ రావడం లేదా? అదే నాకు అర్థం కావడం లేదు చెల్లి. ఒకరోజు వచ్చిన నానమ్మ రెండో రోజున రానని చెప్పింది. ఆ రోజు మనతో స్కూల్కి వచ్చిన తాతయ్య తెల్లారి రోజున రానని చెప్పాడు. ఆ రోజు వచ్చిన నాన్న మరొక రోజున రానని చెప్పాడు. తీరా చూస్తే ఈరోజు మనతో పాటు ఎవ్వరూ స్కూల్కి రావడం లేదు. మనిద్దరమే ఉన్నాం చెల్లి. నానమ్మ నానమ్మ, స్కూల్కి టైం అవుతుంది, రా వెళ్దాం
అని భవ్య గట్టిగా కేకేస్తుంది. శారద ఇంట్లో నుంచి పిల్లల దగ్గరికి వస్తుంది.
నేను మీతో కలిసి ఎడారికైనా వస్తాను గాని మనవడా, మీ స్కూల్కి మాత్రం రాను. నేను స్కూల్కి వస్తే ఏం జరుగుతుందో మీకు తెలీదు, నాకు తెలుసు. అందుకే నేను స్కూల్కి రాను, మీ తాతని తీసుకుని వెళ్ళండి
అని శారద చెప్పగానే ప్రసాదు ఆవేశంగా ఇంట్లో నుంచి వస్తాడు. ఏమో ఈ శారద, పిల్లలతో నువ్వు వెళ్తే వెళ్ళు, లేదంటే లేదు, అది నీ ఇష్టం. నన్ను తీసుకెళ్ళమని నువ్వెందుకు చెప్తున్నావు?
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పినంత మాత్రాన ఏమవుతుందండి?
ఏం కాదన్నప్పుడు పిల్లలతో వెళ్ళు శారదా, నేను కరువు పనికి పోతున్నాను.
నేనా? నాకెక్కడ ఇలా అవుతుంది చెప్పండి. అసలే నాకు మోకాళ్ళ నొప్పులు, అంత దూరం ఎట్ట నడుస్తాను?
అసలు ఈరోజు ఏమైంది మీ అందరికీ? మాతో స్కూల్కి ఎందుకు రానంటున్నారు?
ఎండాకాలమని మీరింట్లో పడుకోకుండా స్కూల్లో పడుకుంటున్నారు కదా, అందుకే మీ ప్రిన్సిపాల్ మేడం సత్కారం ఏర్పాటు చేస్తానని చెప్పిందిరా మనవడా. ఆ సత్కారం నాకంటే మీ నానమ్మకే బావుంటది, పట్టుబట్టి మీ నానమ్మని తీసుకెళ్ళండి అని చెప్పగానే హరీషు భవ్య ఇద్దరూ కలిసి శారదకి చెరొక దిక్కున నిలబడి
పద నానమ్మ, స్కూల్కి టైం అయిపోతుంది, పద నానమ్మ
అని పిల్లలు గోల చేస్తూ ఉంటారు. ప్రసాద్ వైపు కోపంగా చూస్తుంది శారద. ప్రసాద్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు శారద తనలో తాను
వామ్మో, పిల్లలతో స్కూల్కి వెళ్తే పిల్లలు స్కూల్లో ఇంకా పడుకుంటారు. మీరు గోడ కుర్చీ చేయాల్సిందేనని ఆ ప్రిన్సిపల్ నాతో అక్కడ గోడ కుర్చీ చేస్తుంది. ఇప్పుడు ఎలా పిల్లల నుండి ఎలా తప్పించుకోవాలి
అని అనుకుంటూ ఉండగా anamika వాళ్ళ దగ్గరికొస్తుంది.
పిల్లలు, ఏంటి మీరు ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
మమ్మల్ని స్కూల్లో దిగబెట్టడానికి నానమ్మ, తాతయ్య, డాడీ ఎవరూ రావడం లేదు మమ్మీ
అని చెప్పగానే శారదకి కోడలు anamika నిరికించే ఆలోచనొస్తుంది.
కోళ్ళ, మీ మావి కరువు పనికెళ్ళాడు, అబ్బాయి కూడా ఏదో పనుందని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ మోకాళ్ళ నొప్పుల వల్ల నేనంత దూరం నడలేకపోతున్నాను. స్కూల్ దగ్గర పిల్లల్ని దిగబెట్టిరావే. సరే అత్తయ్య, పిల్లలు పదండి స్కూల్కి వెళ్దాం
అని anamika పిల్లలిద్దరినీ తీసుకుని ఇంటి నుంచి బయలుదేరుతుంది.
వెళ్ళు కోళ్ళ, ఎల్లు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ కోపిష్టి ప్రిన్సిపల్ నీతో గంట వరకు గోడ కుర్చీ వేయిస్తుంది. అప్పుడు నువ్వు కూడా పిల్లలతో రేపటి నుంచి స్కూల్కి వెళ్ళలేవు
అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. ఇక anamika పిల్లల్ని తీసుకుని స్కూల్కొచ్చింది. స్కూల్ బయటున్న ప్రిన్సిపల్ అనామికాని చూసి
ఏమ్మా anamika, స్కూల్లో మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలుసా? బాగా అల్లరి చేస్తున్నారా మేడం? ఇంటి దగ్గర కూడా అంతేనండి, బాగా అల్లరి చేసేస్తున్నారండి. summer లో కూడా స్కూల్స్ పెట్టేయండి. నేను మాట్లాడుతున్నది వాళ్ళు చేస్తున్న అల్లరి గురించి కాదు anamika. అయితే మా పిల్లలు అల్లరి చేయడం లేదా మేడం? బుద్ధిగా క్లాస్ రూంలో కూర్చుని శ్రద్ధగా చదువుకుంటున్నారా? వారెవ్వా పిల్లలు, మిమ్మల్ని చూసి నేను ఎంత గర్వపడుతున్నాను. మీరింటికొచ్చాక మీకు ఇష్టమైన పాయసం చేసి పెడతాను, సంతోషంగా తిందురుగాని
అని సంతోషపడుతూ anamika చెప్పగానే హరీషు భవ్యలు కూడా ఆనందపడుతూ పాయసం అప్పుడే తింటున్నట్టుగా ఊహించేసుకుంటారు.
మమ్మీ పాయసం బాగుంది, ఇంకొంచెం వేయవు, నాకు కూడా వేయి మమ్మీ
అని అంటుంటే ప్రిన్సిపల్ కోపంగా చూస్తూ ఇలా అంటుంది
ఏయ్ పిల్లలు, ఆ ఊహల నుంచి బయటకు రండి. ఇప్పుడు మీరు స్కూల్లో ఉన్నారు
అని గట్టిగా ప్రిన్సిపల్ మేడం అనగానే హరీషు భవ్యలు అయోమయంగా చూస్తూ ఉంటారు.
పిల్లలు, స్కూల్లో మీరింత బుద్ధిగా ఉంటున్నారు కదా, మరి ఇంటికొచ్చేందుకు అంతలా చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. మీకేమైనా అర్థం అవుతుందా మేడం? మీ పిల్లల గురించి నేను చెప్పేది పూర్తిగా వినండి anamika. చెప్పండి మేడం, మీ స్కూల్లో మా పిల్లలున్నట్టు బుద్ధిగా ఎవరు ఉండడం లేదా? మా పిల్లలకి బెస్ట్ స్టూడెంట్స్ అవార్డ్స్ ఏమైనా ఇస్తారా? అయ్యయ్యో ఇవ్వండి మేడం, మేమెందుకు వద్దంటా, ఎప్పుడు ఇస్తారు? anamika, మీ పిల్లలు బెస్ట్ పిల్లలు కాదు, వేస్ట్ పిల్లలు. మీ పిల్లలకి బెస్ట్ స్టూడెంట్స్ అవార్డు కాదు, బెస్ట్ స్లీపింగ్ అవార్డు ఇస్తాం. అదేంటి మేడం ఒకేసారి అంత మాట అనేశారు? మీ పిల్లల్ని అడగండి, వాళ్ళు స్కూల్కి వచ్చి ఏం చేస్తున్నారో వాళ్ళ నోటితోటి చెప్తారు. వినండి హరీష్, భవ్య, మీరు స్కూల్కొచ్చి ఏం చేస్తున్నారో మీ అమ్మకి అర్థమయ్యేలా చెప్పండి.
మమ్మీ, నేను చెల్లి స్కూల్కి రాగానే ఫ్యాన్ గాలి చల్లగా తగులుతూ ఉంటుంది, ఇద్దరం హాయిగా పడుకుంటాం
అని చెప్పగానే anamika ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది.
విన్నారా స్కూలుకొచ్చిన మీ పిల్లలు చేస్తున్న పనేంటో మీకు తెలిసిందా?
అవునా మేడం, ఈ సంగతి నాకు తెలియదు మేడం. మీ అత్తయ్య తీసుకొచ్చినప్పుడు చెప్పాను, మీ మావయ్య పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కూడా చెప్పానే, మీ ఆయనతో కూడా చెప్పాను కదా anamika. మరి వీళ్ళెవరు నీతో చెప్పలేదా? నాకెవరూ చెప్పలేదండి. వాళ్ళు బుద్ధిగా చదువుకోవడం లేదు, పక్క వాళ్ళని చదువుకొనివ్వరు. ఎవరి క్లాస్ రూంలో వాళ్ళు హాయిగా పడుకుంటారు. ఇలా కూర్చొని పడుకుంటే పిల్లలతో వచ్చిన వాళ్ళని గోడ కుర్చీ వేపిస్తానని చెప్పాను. ఇప్పుడు మీరు వేయండి, అప్పుడు మీరు మీ పిల్లల్ని కంట్రోల్ చేస్తారు. స్కూల్లో పడుకోవడం ఏంటండి? ఏం చేయమంటారు మేడం, ఎండాకాలమని ఇంట్లో మొత్తం వేడిగా ఉక్కపోతగా ఉందని పిల్లలు రాత్రిపూట అసలు పడుకోవడం లేదు. అందుకే ఇలా స్కూల్కొచ్చి పడుకుంటున్నట్టున్నారు. Sorry teacher. Sorry నాకెందుకు anamika, ఇప్పుడు నువ్వు గోడ కుర్చీ వేయి
అని ప్రిన్సిపాల్ మేడం చెప్తుంటే ఇక అక్కడ ఉండటం అంత మంచిది కాదని
రేపటి నుంచి అలా జరగకుండా చూసుకుంటాను మేడం. ఈ రోజుకి నన్ను వదిలిపెట్టేయండి
అని చెప్పి పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి anamika పరుగు పెడుతుంది. ఇక ఆయాసపడుతూ anamika ఇంటికొస్తుంది.
ఏంటే కోళ్ళ, అప్పుడే వచ్చేసావు? ఎల్లి గంట కూడా కాలేదు కదా
అని శారద అడగ్గానే అనామికకి కోపమొస్తుంది.
అడుగుతుంటే అట్టా చూస్తావేంటే? పిల్లలు స్కూల్లో పడుకుంటున్నారని, ఇలా మరొకసారి పడుకుంటే గోడ కుర్చీ వేయిస్తానని ప్రిన్సిపల్ మేడం చెప్పిందని మీరు నాకెందుకు చెప్పలేదు అత్తయ్య? అయితే ఇప్పుడు నువ్వు తప్పించుకుని వచ్చావా? అవునత్తయ్య
అని చెప్పగానే శారద డల్లుగా ఫేస్ పెడుతుంది. అది చూసిన anamika
నేను గోడ కుర్చీ నుంచి తప్పించుకున్నందుకు మీరు ఫీల్ అవుతున్నట్టున్నారుగా. చాచా, అట్టాంటిదేం లేదులే. ఎట్టాగింటికొచ్చావు కదా, స్నానం చేసుకుని దీపం పెట్టు, నేనట్ట పొలం దాకెళ్ళొత్తాను.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కొంత సమయం గడిచిన తర్వాత చీకటి పడుతూ ఉండగా పొలం పనులు ముగించుకొని శారదా ప్రసాద్లు మట్టి రోడ్డు మీద నడుస్తూ ఇంటివైపు వెళ్తున్నారు.
ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉందండి.
ఎందుకు శారదా? మనవడు మనవరాలు చేసే అల్లరి గురించి, గొడవల గురించి ఎవరింటి మీదకు వస్తారేమోననా?
అందుకు కాదులేండి, పిల్లలు పడుకోరు కదా, వేడిగా ఉందని, ఉక్కపోతగా ఉందని, ఫ్యాన్ గాలి చల్లగా రావడం లేదని మీ ఇంట్లో ఉండమని చెప్పి చెప్తా ఉంటారు, ఏడుస్తా ఉంటారు. ఆ ఏడుపులిని పక్కింటోళ్ళు కూడా లేచిపోతున్నారు.
పిల్లలకి ఏదోటి సర్ది చెప్పుకోవాలి శారదా. పిల్లలు వాళ్ళకేం తెలుసు, మన పరిస్థితి అర్థం కాదుగా, అర్థం చేసుకునే వయసు కాదు వాళ్ళది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొస్తారు. రాత్రవుతుంది. హరీషు భవ్య ఇద్దరూ కలిసి వేడిగా ఉందని ఒకరు, ఉక్కపోతగా ఉందని మరొకరు ఏడవటం మొదలు పెడతారు. శారదా, ప్రసాదు, రమేష్లు ఎంత ఓదార్చినా పిల్లలు వినటమే లేదు, ఏడుస్తూనే ఉన్నారు.
ఏమే కోళ్ళ, ఏదైనా చెప్పి పిల్లల్ని ఓదార్చొచ్చుగా. ఏం చెప్పనత్తయ్య, నాకేమైనా మహిమలున్నాయా? ఈ ఇల్లు మొత్తం ఐస్ ముక్కలు ఇల్లు అవ్వాలి, అప్పుడే చల్లగుంటుందని అనగానే ఐస్ ముక్కలు ఇల్లు అయిపోతుందా? అట్ట అనబాకోళ్ళ, పైన తదాస్తు దేవతలుంటారు. వాళ్ళు గనక తదాస్తు అన్నారనుకో, నీకు ఐసు మొక్కలు ఇల్లులా మారిపోద్ది ఇల్లు.
అని శారద అనగానే anamika ఇలా అంటుంది.
మీరు మీ చాదస్తం. ఈ రోజులో తదాస్తు దేవతలు ఎక్కడుంటారు? ఒకవేళ ఉన్నారనుకుందాం. ఇప్పుడు నేను మన ఇల్లు ఐసు ముక్కలు ఇల్లు అవ్వాలని అంటున్నాను కదా, అలా అయిపోద్దా అత్తయ్య?
అని శారదతో anamika అనగానే ఆ ఇల్లు ఐసు ముక్కల ఇల్లులా మారిపోతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఎంతో సంతోషిస్తారు. కానీ అనామికాకి మాత్రం అయోమయంగా ఉంటుంది. వెంటనే ఆకాశంలోకి చూస్తూ,
ఓ తదాస్తు దేవతలారా, నన్ను కరుణించి నాకు ఈ శక్తినిచ్చారు, సంతోషం. నేను ఎప్పుడు ఐసు ముక్కల ఇల్లు కావాలనుకుంటే అప్పుడు ఆ ఇల్లు అలా మారిపోయేలా చూడండి. అసలు మీరు ఇలా ఉంటారని నేను అనుకోగానే మా ఇల్లు ఇలా మారుతుందని అస్సలు అనుకోలేదు దేవతలారా. మీరు మమ్మల్ని కరుణించి ఈ ఎండాకాలం నుండి మాకు ఉపశమనం కలిగించినందుకు మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను దేవతలారా.
అని ఆ తదాస్తు దేవతలకి anamika దండం పెట్టుకుంటుంది. అంతేకాదు, anamika ఏదో మాట వరుసకి అన్న ఆ ఐస్ ముక్కలిల్లు నిజమవ్వగానే వాళ్ళింట్లో వాళ్ళు సంతోషపడ్డమే కాదు, వేసవి తాపం నుంచి వాళ్ళందరికీ ఉపశమనము దొరుకుతుంది. పిల్లల కోసం ఆ మంచు ముక్కల ఇంటిని anamika అద్భుతంగా వాడుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఎండవేడి బాధ లేదు కాబట్టి పిల్లలు రాత్రిపూట హాయిగా పడుకుంటారు. పగలు స్కూల్కి వెళ్ళి హాయిగా ప్రశాంతంగా చదువుకుంటూ ఉంటారు.